నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక గాని మట్టి గాని రవాణా చేస్తే అటువంటి వ్యక్తులపై మరియు ఆయా వాహనాలపై శాఖాపరమైన కఠిన చర్యలు తప్పవని కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పేర్కొన్నారు. ఈరోజు అర్ధరాత్రి సుమారు రెండు గంటల సమయంలో కోవూరు మండలం వేగూరు గ్రామం పెన్నా నది ప్రాంతం నుంచి అక్రమంగా ఇసుకను తరలిస్తున్న వ్యక్తిపై కేసు నమోదు చేసి ట్రాక్టర్ని సీజ్ చేశారు. సీజ్ చేసిన వాహనాన్ని కోవూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. మండల పరిధిలో ఎక్కడైనా ఇటువంటి అక్రమ రవాణా చేస్తే ఉక్కుపాదం మోపుతామని తెలియజేశారు.
ఎన్నిసార్లు చేస్తావు దాన్ని? మోపు తీరలేదు నీకు ఇంకా ట్రాక్టర్ మీద.